హలో, నేను మీ శేషరావు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు ఢిల్లీ నుంచి అద్భుతమైనటువంటి కితాబు వచ్చిందట. ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారే ఉద్యోగ సంఘాల దగ్గర షేర్ చేసుకున్నారని చెప్పి తెలుస్తుంది. ఎందుకు కితాబు వచ్చింది, ఏ విషయంలో వచ్చింది, ఏ సందర్భంలో వచ్చింది, ఢిల్లీ పిఎంఓ ఆఫీసు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పనితీరుని మెచ్చుకునేలాగా ఏం చేశారు అనే దాని మీద మనం ప్రస్తావించుకుందాం. సాధారణంగా ఉద్యోగులు అనగానే ప్రభుత్వ ఉద్యోగులు టైంకి వస్తారు, టైంకి వెళ్తారు అనేది. కానీ మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా టైంకు రావడం, టైంకి వెళ్ళడం కొంతమందికి కుదరదు. చాలామందికి కుదురుతుంది కానీ కొంతమందికి కుదరదు. సచివాలయంలో ఎయిటీ పర్సెంట్ ఉద్యోగులు వెళ్ళిపోతారు టైం కాకముందే, ట్వంటీ పర్సెంట్ మాత్రం వర్క్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే చేసేవాళ్ళు ఎప్పుడు వర్క్ చేస్తూ ఉంటారు, పని దొంగలు ఎప్పుడు కూడా తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇది సాధారణంగా ప్రైవేట్లో, ప్రభుత్వంలో జరిగేటువంటి ప్రక్రియ. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు మోటివేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు ఉద్యోగుల్ని. కానీ మోటివేట్ కాకుండా వ్యతిరేకంగా ఆయనకి పనిచేసినటువంటి రోజులే ఎక్కువ ఉంటాయి ఉద్యోగులు. కానీ దానికి భిన్నంగా యోగాంధ్ర సక్సెస్ చేయటంలో వ్యవహరించారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు అనేది ఢిల్లీలో ఉన్నటువంటి అభిప్రాయం. narendra modi గారు అమరావతి పునర్నిర్మాణ సభకు వచ్చి శంకుస్థాపన చేసిన తర్వాత వెళ్తూ వెళ్తూ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్లో పెడదాము, మీరు దానికి సిద్ధం కండి అని చెప్పి చెప్తే చంద్రబాబు నాయుడు గారు welcome చేశారు. ఆయన్ని ఆయన్ని ఆయన ఇచ్చినటువంటి ఆయన సూచన ఆయన సూచనను స్వీకరించారు. స్వీకరించిన తర్వాత ఆ విషయాన్ని విశాఖ కలెక్టర్ తోటి చెప్పారట. ఇలా అంతర్జాతీయ యోగా దినోత్సవం ఇరవై ఒకటో తారీఖున ఉంది, విశాఖలో జరగబోతుంది, దాన్ని మనం సక్సెస్ చేయాలి అని అంటే ఆయన ఒక మూడు నాలుగు వందల మంది వస్తే సరిపోతుందా సార్ అన్నారట. చంద్రబాబు నాయుడు గారికి ఆశ్చర్యం వేసింది. ఆశ్చర్యం వేసి ఆల్రెడీ మహారాష్ట్రలో ఒక లక్ష నలభై వేల మందితోటి ఈ యోగాంధ్ర కార్యక్రమం యోగా చేయించి గిన్నీస్ రికార్డుకి ఎక్కారు. ఆ రికార్డును మనం బద్దలు చేయాలి, కాబట్టి ఆ రికార్డును బద్దలు చేసేలాగా ఏర్పాట్లు చేయాలి అని చెప్పి చెప్పారట. చెప్పిన తర్వాత ఇదే విషయాన్ని ప్రభుత్వ ఉద్యోగులతోటి షేర్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. థర్టీ డేస్ ఒక పెద్ద డ్రైవ్ నిర్వహించారు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు.
గిన్నీస్ రికార్డ్స్ గతంలో ఏమి ఉన్నాయో వాటన్నిటినీ బ్రేక్ చేస్తూ ఇరవై వరకు గిన్నీస్ రికార్డుల్ని చేజిక్కించుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు చేసినటువంటి కృషి కారణంగా. అది ఇరవై ఒకటో తారీఖున విశాఖలో తేటతెల్లమైంది. ఎందుకంటే దాదాపు మూడు లక్షల మంది విశాఖలోనే narendra modi గారితో యోగా చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండున్నర కోట్ల మంది యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది ఒక గిన్నీస్ రికార్డ్. అంతేకాదు, గిరిజన విద్యార్థులతోటి నూట ఎనిమిది నిమిషాల పాటు యో సూర్య నమస్కారాలు చేయించారు. ఇదొక రికార్డు. ఇలా అనేకమైనటువంటి రికార్డులను సాధించారు. సాధించడంతో పాటు ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలాగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్లో నిర్వహించారు. ఇదంతా చూసిన తర్వాత ఊహించినటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసిస్తూ narendra modi గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏది అనుకున్నా కానీ సక్సెస్ చేసేలాగా ఉంది, చాలా పాజిటివ్ వేలో ఉద్యోగులు ఉన్నారు అనేటువంటి అభిప్రాయాన్ని narendra modi గారు ఎక్స్ ఎక్స్ప్రెస్ చేశారట. ఆ విషయాన్ని పిఎంఓ ఆఫీసు చంద్రబాబు నాయుడు గారితో షేర్ చేసుకుంది అని తెలుస్తుంది. ఉద్యోగులతో రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వాళ్ళకి చెప్పారు, మీ ఉద్యోగులు ఏం చెప్పినా కానీ చాలా పాజిటివ్ మూడ్లో ఉంటారు, పాజిటివ్ యాంగిల్లో తీసుకొని ఏ కార్యక్రమం అయినా సక్సెస్ చేసేలాగా ఉన్నారు అని ఢిల్లీ నుంచి సందేశం వచ్చింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారితో చెప్తే, చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులకి చెప్పి ఏడాది కాలం సక్సెస్ అయ్యింది, ఈ ఏడాది కాలంలో అనుకున్న దానికన్నా ఎక్కువే చేయగలిగాము, పరిపాలనలో మీరు కలిసి వచ్చినందుకు ధన్యవాదాలను చెప్ చెప్తూ రాబోయేటువంటి ఫోర్ ఇయర్స్లో ఉద్యోగులు అందరూ సహకరించాలి అనే దిశగా మోటివేట్ చేశారు ప్రభుత్వ ఉద్యోగుల్ని చంద్రబాబు నాయుడు గారు. ఆ సందర్భంగా ఢిల్లీ పిఎంఓ ఆఫీసు అభిప్రాయం ఏంటి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల మీద అనేదాన్ని చంద్రబాబు నాయుడు గారు షేర్ చేసుకున్నారు వాళ్ళతోటి. సో గుడ్ లుక్స్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు పిఎంఓ ఆఫీసు దృష్టిలో ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు కరెక్ట్గా పనిచేస్తేనే ప్రభుత్వ పథకాలు అమలు అవుతాయి. అలాగే స్కీముల్ని తయారు చేసిన, ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళే, ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళే, క్రియేట్ చేసిన వాళ్ళే. అందుకే వాళ్ళు త్రీ పర్సెంట్ ఉన్నప్పటికీ కూడా పవర్ఫుల్ అని చెప్పి అంటూ ఉంటారు. యాక్చువల్గా వాళ్ళు ఉండేది త్రీ పర్సెంటే, టోటల్ జనాభాలో త్రీ పర్సెంటే ఉన్నారు. ఆ త్రీ పర్సెంట్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళే లీడ్ చేస్తూ ఉంటారు ప్రభుత్వాన్ని, ప్రజలను కూడా వాళ్ళే లీడ్ చేస్తుంటారు, సమాజాన్ని కూడా వాళ్ళే లీడ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు గట్టు తప్పితే సమాజం గట్టు తప్పుతుంది, ప్రజలు గట్టు తప్పుతారు, అంతిమంగా నష్టం చేకూరుతుంది. అందుకే ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వాన్ని పడగొట్టగలం, నిలబెట్టగలం అని చెప్పి అంటూ ఉంటారు. అందుకే సంఘటితమైనటువంటి రంగం కాబట్టి, సంఘటిత రంగంలో ఉన్నారు కాబట్టి ఆ విధమైనటువంటి డిమాండ్ చేస్తున్నారు. కానీ మిగిలినటువంటి తొంభై ఏడు శాతం ప్రజలు ఉన్నారు కదా, వాళ్ళు తలుచుకుంటే ప్రభుత్వాన్ని నిలబెట్టడం, పడగొట్టడం కాదు, టోటల్గా భూస్థాపితం చేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అదే చూసాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మూడు శాతం ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల విజయం అని వాళ్ళు అనుకుంటే, మరి తొంభై ఏడు శాతం ఎలక్షన్లో పాల్గొనే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? కాబట్టి తొంభై ఏడు శాతం వేరు, మూడు శాతం వేరు. ఈ మూడు శాతం పవర్ఫుల్ అనేటువంటి భావన ఏదైతే ఉందో దాన్ని పక్కకు పెట్టి ప్రభుత్వ పాలసీలు, పాలకులు ఏదైతే పాలసీలు తయారు చేస్తారో లేదంటే ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో వాటిని పాలసీల రూపంలో తీసుకొచ్చి అమలు చేస్తున్న బాధ్యతను కనుక చిత్తశుద్ధిగా చేయగలిగితే ప్రభుత్వ ఉద్యోగులు, ఇప్పుడు ఢిల్లీ నుంచి వచ్చినటువంటి కితాబులు అనేకం వస్తాయి. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రశంసను చెప్పగానే వెంటనే మా డిమాండ్లు ఏంటని వచ్చేసారు, మా డిమాండ్ల పరిస్థితి ఏంటని వచ్చేసారు, మా కోరికల పరిస్థితి ఏంటని వచ్చారు, మా బకాయిల పరిస్థితి ఏంటని వచ్చారు, మా పిఆర్సీ పరిస్థితి ఏందని వచ్చారు, మా సిపిసి రద్దు గురించి ఏందని వచ్చారు. అంటే ముద్దొచ్చినప్పుడే సంకెక్కాలి అనేటువంటి సూత్రాన్ని వాళ్ళు అమలు చేయడానికి సిద్ధపడ్డారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పగానే ఇమీడియట్గా వాళ్ళ కోరికల చిట్టాన్ని తీసుకెళ్ళటానికి రెడీ అయ్యారు. లేదంటే ప్రభుత్వాన్ని ఎలా మెడలు వంచుతామో మాకు తెలుసానని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరి ప్రభుత్వ ఉద్యోగుల్ని ప్రధానమంత్రి కార్యాలయం యోగాంధ్ర సందర్భంగా ప్రశంసించినంత మాత్రాన వాళ్ళకు ఉండేటువంటి డిమాండ్ల మొత్తాన్ని పరిష్కరించే దిశగా చంద్రబాబు నాయుడు గారు వెళ్తారా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా వాళ్ళని కంట్రోల్లో పెడతారా అనే దాని మీద చర్చ జరుగుతున్నట్టు క్రమంలో మీ అభిప్రాయం ఏంటి అనేది తెలియజేయండి. Thank you.